ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పినాను.
ఒకటి లక్ష ముప్పై ఐదు వేల.
ముప్పై ఐదు.
పొల్లాను
కడమల ప్లేస్.
కడమలుపులా. పనికి ఎట్లా వస్తాను?
ఇవి రెండు పక్క వస్తాయి.
రెండు పక్కల గ్యారెంటీనా?
గ్యారంటీ.
రైట్. లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు.
Hello,
One lakh thirty five thousand అయితే చెప్తున్నారు. చూస్తున్నారు కదా, రెండు పక్కల అయితే గ్యారెంటీ అయితే ఇస్తామంటున్నారు. నా రైతులు ఎవరైనా ఖర్చు పెడతారా?
కట్టి చూపిస్తాం.
గ్యారెంటీ ఉన్నాయా?
గ్యారంటీ ఉండి.
రైట్. మీ పేరేనా?
ప్రభాకరన్.
ప్రభాకర్. మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది అరవై మూడు పన్నెండు అరవై పదమూడు.
డబల్ తొమ్మిది అరవై మూడు పన్నెండు అరవై పదమూడు. గ్యారెంటీ ఉన్నాయా?
గ్యారంటీ అండి.
రైట్. రేట్లో ఫిక్స్ అయితే లేవు కానీ మాట్లాడుకోవచ్చు.
లేదు లేదు, మాట్లాడుకోవచ్చు.
రైట్. ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు అని కానీ చెప్తున్నాడు అన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్. మళ్ళీ రేపు పదకొండు మార్కెట్కి అయితే వెళ్ళిపోతే ఉదయాన్నే సోమవారం రోజు. మళ్ళీ అక్కడ కానీ మార్కెట్లో కానీ నువ్వు చూసుకోవచ్చు. మార్కెట్కి అయితే వస్తాయి. రెండు కార్డులు తెచ్చింటే రెండు కార్డులు ఒక కార్డు వెళ్ళిపోయింది, ఈ కార్డు ఉంది. రైతు ఇక్కడ ఇక్కడే వచ్చి కొన్నారంట. చూసినారుగా, ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకైతే వస్తాం. ఓకే. మళ్ళీ తప్పులైతే ఏ తప్పులైతే లేవు. ఎద్దులైతే మంచి సైజులు.
రౌండ్ కొనుక్కున్నాక వస్తుందా? ఇది కొంచెం ఇస్తావా?
ఇదే
కొనుక్కున్నాక వస్తుందా?
బాగుంటుంది, బాగుంది.
కొంచెం అవునులే, చాలే.
బాగుంటుంది మ్యాచ్ మాత్రం. మ్యాచ్ తిన్నది.